హాయ్ అండి, నమస్తే, welcome back to our channel explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? I hope doing well అనుకుంటున్నాను. అండ్ నైన్త్ నుంచి కూడా శూన్యమాసం ఫినిష్ అయిపోయి పెళ్లి షాపింగ్ అయితే స్టార్ట్ అవుతుందండి. చక్కగా షాపింగ్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే బోల్డ్ అండ్ వెబ్సైట్స్ లో వెతికేస్తుంటారు కదా బెస్ట్ కలెక్షన్ కోసం. అండ్ రెగ్యులర్ గా మనం ఇప్పటి వరకు లేడీస్ సంబంధించిన కలెక్షన్ చేసాం, కిడ్స్ సంబంధించిన చేసాం, మెన్స్ అనేది చాలా తక్కువ చేసాం అనమాట. అవి ఇట్లాంటి మా బ్రదర్స్ అంతా ఫీల్ అవుతున్నారు. సో బెస్ట్ పెళ్లి షాపింగ్ కావచ్చు అండ్ క్యాజువల్ వేర్ కావచ్చు, మెన్స్ కోసం మంచి ఆఫర్స్ లో అలాగే బెస్ట్ క్వాలిటీ అండ్ బ్రాండ్స్ లో ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి వెతుకుతుంటారు మన anantapur లో అయితే. అయితే ప్రజెంట్ నేను ఉన్నానండి మగువా ఫ్యాషన్ మాల్ లో. సో మగువా ఫ్యాషన్ మాల్ లో రెగ్యులర్ గా కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకు ఏవో ఆఫర్స్ నడుస్తూనే ఉంటాయని చెప్పొచ్చు. అదే విధంగా ఇక్కడికి వచ్చాను. సో ప్రజెంట్ వీళ్ళ దగ్గర ఉన్న ఆఫర్స్ ఎలా ఉన్నాయి, లైక్ అదే కాకుండా పెళ్లి కోసం స్పెషల్ కలెక్షన్ ఏం తెప్పించారు, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అలాగే అవుట్ఫిట్ ఎలా ఉంటుంది వేసుకుని చూసాక, ఇవన్నీ కూడా మీకు కళ్ళకు కట్టినట్లు చూపించడానికి నేనైతే వచ్చేసానండి. సో ఈ వీడియో మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. So by the by Maguva fashion mall మనకి anantapur లో కమలానగర్ లో అయితే ఉంటుంది, ఆపోజిట్ రాజేంద్ర హ్యాండ్లూమ్స్ అండి. సో నియర్ బై మనకు అనంతపూర్ క్లబ్ సప్తగిరికి అయితే నియర్ బై వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. హాయ్ సిద్ధు, మెన్స్ వేర్ లో ఆఫర్స్ ఏమైనా ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఈ రోజు వీడియోలో, ఓకేనా?
హాయ్. ప్రెసెంట్ మన మగవాలో అయితే మెన్స్ విషయానికి వస్తే ఆ మన దగ్గర ఆఫర్ షర్ట్స్ ఉన్నాయి.
ఓకే,
ఈ సైజ్ మొత్తం ఇది ఎమ్, ఇది ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. ఈ లైన్స్ మొత్తము ట్వెల్వ్ హండ్రెడ్ కి టూ షర్ట్స్ వస్తాయి.
ట్వెల్వ్ హండ్రెడ్కి ఇటు ఫ్యాబ్రిక్ ఏది వస్తుంది?
టూ షర్ట్స్ వస్తాయి.
ఇది
సేమ్ మొత్తం చెక్స్, మొత్తం కాటన్ క్లాత్ ఇది.
కాటన్ వస్తుంది చూడండి.
ఫ్యాబ్రిక్ ఇట్లా వస్తుంది నీట్ గా.
ఓకే
మొత్తం చెక్స్ వస్తాయి. ఇందులో ప్లేన్ ఉంటుంది, లైన్స్ ఉంటాయి. ఇట్లా డిజైన్స్ బట్టి ఫ్యాబ్రిక్ ని బట్టి కూడా వస్తుంటాయి అవి.
ఓకే,
సో ఇవి మొత్తము మనకి ట్వెల్వ్ హండ్రెడ్ కి టూ షర్ట్స్ వస్తాయి.
అంటే మనకి ఇప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఈ ఆఫర్ నడుస్తుంది, ఏదో ఒక రన్నింగ్ లోనే ఉంది.
ప్రెసెంట్ అయితే ఈ ఆఫర్ రన్నింగ్ లోనే ఉంది. చాలా డేస్ నుంచి ఆఫర్ రన్నింగ్ లో ఉంది. ఇంకా ఇట్లా కంటిన్యూ కూడా అవుతుంది. లేదు అనుకుంటే మనకి ఇట్లా ఈ ఫ్యాబ్రిక్ లో కూడా షర్ట్స్ ఉన్నాయి. ఇందులో మనకి ఫోర్ హండ్రెడ్ ఈచ్ షర్ట్ పడుతుంది.
ఓకే,
ట్వెల్వ్ హండ్రెడ్ కి త్రీ షర్ట్స్ వస్తాయి. ఇది కూడా same M, L, X L, double X L four sizes దొరుకుతాయి.
అంటే ఈచ్ తీసుకుంటే డివైడ్ అవుతుంది అమౌంట్ మనకు ఈచ్
ఈచ్ తీసుకోవచ్చు మనం. ఈచ్ ఈచ్ పీస్ తీసుకోవచ్చు. ఈచ్ తీసుకుంటే దాని ప్రకారం ఆ ఆఫర్ ప్రకారమే అది రేట్ అనేది పడుతుంది.
ఓకే,
సో ఇవన్నీ సపరేట్. ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్
అంటే ఇప్పుడు మనకు ట్వెల్వ్ హండ్రెడ్కి టూ, ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ అనమాట ఈ షర్ట్స్.
అంతే. ఇవి ట్వెల్వ్ అంతే.
సో షర్ట్స్ తీసుకున్నా కానీ అయిపోవాలా కదా, ప్యాంట్స్ కూడా కావాలి కదా.
ప్యాంట్స్ కూడా ప్యాంట్స్ కూడా ఆఫర్స్ రన్ నడుస్తున్నాయి.
ఓకే,
జనరల్ ఈ ప్యాంట్స్ కి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ కి త్రీ ప్యాంట్స్ ఉన్నాయి. నెక్స్ట్ కాటన్ జీన్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఈచ్ ప్యాంట్ ఉంటుంది. థౌసండ్ కి టూ ప్యాంట్స్ వస్తాయి.
జీన్స్ అయితే ఈ ఈ జీన్స్ అంతా కూడా మనకి ఇవన్నీ సైజెస్ ఎలా ఉంటది?
జీన్స్, ఈ జీన్స్ మొత్తం ఈ జీన్స్ మొత్తం మనకి సైజెస్ వచ్చేసి థర్టీ ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతాయి.
థర్టీ ఎయిట్ నుంచి
థర్టీ ఎయిట్ నుంచి forty forty two.
Twelve హండ్రెడ్కి త్రీ జీన్సెస్.
ట్వెల్వ్ హండ్రెడ్ కి త్రీ జీన్సెస్ ఉన్నాయి.
క్వాలిటీ ఎలా వస్తుందో చూపిరా.
క్వాలిటీ కూడా బాగుంటుంది. క్లాత్ కూడా ఇది కాటన్ అంతా క్లాత్ బాగుంటుంది. ఇట్లా ఈ ఫైవ్ ఇట్లా వస్తుంది ప్లెయిన్ గా, బ్లాక్ కలర్ ఉంటుంది.
ఓకే,
లేకపోతే ఈ blue jeans, light blue jeans ఉన్నాయి.
ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ ఉన్నాయి.
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అన్ని మోడల్స్ ఉన్నాయి అన్నమాట జీన్స్.
ఎందుకంటే మనం యాక్చువల్లీ గుడ్ ఫ్యాబ్రిక్ ఇస్తూనే బడ్జెట్ లో ఇస్తున్నారు మగ వాళ్ళు అయితే.
అది మా మామూలుగా జనరల్ గా మాల్స్ లో అంటే హై రేట్స్ ఉంటాయని చెప్పి చాలా మంది భయపడుతూ ఉంటారు.
ఓకే
కానీ అట్లా ఏం లేదు, మన దగ్గర ఎలాంటి పర్సన్ అయినా వచ్చి కొనుక్కోగలరు.
ఓకే
అంత బాగుంటాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి, ఆఫర్స్ కూడా ప్రెసెంట్ రన్నింగ్
ఎగ్జాంపుల్ అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ షర్ట్ ఉంటుంది, ఫార్టీ థౌసండ్ డ్రెస్ ఉంటుంది.
అది ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయి.
సో మాల్ అనగా
ఈవెన్ మనం వెడ్డింగ్ అన్ని కూడా మనం కట్ చేస్తున్నాం ప్రెసెంట్.
అదేలేండి.
బ్లేజర్స్ ఉన్నాయి, సూట్స్ ఉన్నాయి, షేర్వానీస్ ఉన్నాయి, మోడీ సెట్స్ ఉన్నాయి, ఓపెన్ జాకెట్స్ ఉన్నాయి. రిసెప్షన్ కి కానీ ఏ కుర్తా పైజామాస్, యోగా క్లాసెస్ కి అట్లా యూజ్ చేసేవన్నీ మన దగ్గర దొరుకుతాయి present.
Okay, so ఇవి వచ్చేసి మనకు క్యాజువల్ వేర్ లో ఉన్న ఆఫర్స్ ప్రజెంట్.
Total wedding wear మొత్తం మనం చేయొచ్చు.
ఇవి వచ్చేసి మనకి ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి ప్రోమో ఆఫర్స్. అండ్ దీంతో పాటు మనకి ఇక్కడ బ్రాండ్స్ కూడా ఉన్నాయి కదా సిద్ధు, ముఫ్తీ బ్రాండ్ కావచ్చు.
ఆ మఫ్టీ బ్రాండ్స్ ఉన్నాయి, బేసిక్స్ ఉన్నాయి, ఆరో ఉంది, లూయిస్ ఫిలిప్ ఉంది, అలన్ సోలీ ఉంది.
సో వీళ్ళు యాక్చువల్లీ కంపెనీ వాళ్ళు ఆఫర్ ఇచ్చినప్పుడు ఆఫర్ ఇస్తుంటారా ఎలా ఇది?
కంపెనీ వాళ్ళు ఆఫర్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంటారు ఎవ్రీ మంత్ కి. ఆ మంత్లీ ఆఫర్స్ బట్టి మన దగ్గర రన్ అవుతూ ఉంటది. ఈ this month లో అయితే ఆరోలో బై వన్ ఫార్టీ పర్సెంట్ ఉంది and buy one get one ఉంది ఆరోలో.
okay, ఆరోలో ఉంది ఆఫర్.
నెక్స్ట్ మఫ్టీకి వస్తే బై ఫిఫ్టీ పర్సెంట్ సేల్ ఉంది, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఫ్లాట్ ఫిఫ్టీ మఫ్టీలో ఉంది.
ఫ్లాట్ ఫిఫ్టీ మఫ్టీలో ఉంది. Okay super. So ఇక మనం ఇప్పుడు పర్టికులర్ గా ఇప్పుడు ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కదా, మాఘమాసం వస్తుంది. సో ఒకసారి ఎథనిక్ వేర్ చూద్దామా, మన దగ్గర ఎలాంటి కలెక్షన్ ఉంది ఏంటి అని చెప్పేసి.
ఎత్నిక్ వేర్ దగ్గరికి వెళ్దాం, అటు సైడ్ వెళ్దాం ఎత్నిక్ వేర్ దగ్గర.
సో గైస్ చూసారు కదా, ఇదంతా కూడా బేసిక్ థింగ్ అనమాట. మన క్యాజువల్ వేర్ కానీ ఆఫీస్ యూజ్ కానీ యూజ్ అవుతాయి అనమాట. ఈ ఫార్మల్ డ్రెస్సెస్ అన్ని కానీ యూజ్ కావచ్చు. అలాగే బ్రాండ్కి వెళ్ళాలనుకున్నట్లయితే మఫ్టీలో మనకు ఫిఫ్టీ పర్సెంటేజ్, యారోలో ఫార్టీ అయితే ఉంది చూడండి ఒకసారి. అండ్ ఇప్పుడు ఎథనిక్ వేర్ కలెక్షన్ చూపిస్తానండి. ఇదంతా కూడా మగువ ఫ్యాషన్ మాల్ లో మనకు మెన్స్ కలెక్షన్ అనమాట. అన్ని కూడా సూపర్ సూపర్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. వన్ బై వన్ మీకు ట్రయల్ వేసి మరి మీకు జస్ట్ మోడల్ దగ్గర చూపిస్తాం, చూద్దాం రండి ఒకసారి. సో గైస్ చూడండి, పెళ్లి షాపింగ్ కోసం వచ్చారనమాట. ఇక్కడ చూడండి, సో మనకి హల్దీ ఫంక్షన్ కి కావాల్సిన డ్రెస్ మీకు అవుట్ఫిట్ కూడా ఎలా ఉంటుందని చెప్పేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ట్రయల్ వేసి చూస్తే మీకు క్లారిటీగా వస్తుంది అనమాట, ఎలా లుక్ ఎలా ఉంటది ఏంటి అని చెప్పి. చాలా మందికి ఈ డ్రెస్సెస్ మాకు సెట్ అవుతాయా కాదా అని చెప్పేసి ఇప్పటికీ అనుకుంటూనే ఉంటారు అన్నట్లు. ఇంకా సో ఎంత ఉంటాయి సిద్ధు మన దగ్గర కాస్ట్ ఇట్లాంటి డ్రెస్సెస్ అన్ని కూడా?
మన దగ్గర స్టార్టింగ్ డిపెండ్ అపాన్ ఫ్యాబ్రిక్ ని బట్టి రేట్స్ అనేది ఉంటాయండి.
Okay okay
starting నుంచి మొత్తం పెళ్లి మొత్తం పెళ్లికి సంబంధించిన ఐటమ్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి. తలంబ్రాల సెట్, తలంబ్రా తలంబ్రాల సెట్ ఉంది. అండ్ తలంబ్రాల సెట్ నుంచి ప్రతి ఒక్కటి దొరుకుతాయి. బ్లేజర్స్ దొరుకుతాయి మన దగ్గర, సూట్స్ దొరుకుతాయి, sherwanis, kurta pyjamas, హమోడీ sets, half jackets, open jackets, ఇట్లా అన్ని రకాల మోడల్స్ మన దగ్గర దొరుకుతాయండి.
okay okay సో జ్యువెలరీ సెట్స్ అవన్నీ కూడా మనకి ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో.
బాసింగాలు అవి కూడా దొరుకుతాయి మన దగ్గర. హ్యాట్స్ అన్ని, జ్యువెలరీ సెట్స్ ఉంటాయి, ఆ పగడీస్ పగడీస్ ఉంటాయి, ఈ షూస్ వస్తాయి, షేర్వానీ షూస్, సెట్స్ సెట్స్ మొత్తం సపరేట్ సపరేట్ గా దొరుకుతాయి మనకి.
ఓకే, ప్రైజెస్ ఎలా ఉంటాయి మన దగ్గర?
Prices depend upon fabric and design ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది.
ఓకే, సో ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి మీకు చాలా చాలా తక్కువ అనమాట. చూడండి, మొత్తం కుర్తా పైజామా అరౌండ్ ఒక two thousand five hundred rupees లో వచ్చేస్తుంది అన్నట్లు ఈ డ్రెస్. మంచి చికెన్ కర్రీ వర్క్ తో. అండ్ కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఒక హల్దీకనే కాదు కానీ మీకు ఇలాంటి ప్యాటర్న్ లో వేరే కలర్స్ కావాలన్నా కూడా మన దగ్గర బోల్డెన్ కలర్ ఆప్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ కూడా చూద్దామండి. కంప్లీట్ గా పెళ్లి మొత్తం గోపి పెళ్లి అంతా ఇక్కడే చేసేస్తాం ఇవాళ, వితౌట్ పెళ్లి కూతురు.
Next collection. So next ఏంటి సిద్ధు మోడల్ ప్యాటర్న్ ఏమి?
ఇది వచ్చేసి ఓపెన్ జాకెట్ మోడల్ వస్తుంది అక్క ఇది.
ఓకే,
ఇది వెడ్డింగ్స్ కి ఇప్పుడు ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు, రిసెప్షన్స్ టైమ్స్ కానీ అంత వర్క్ వర్క్ అంతా ఫినిషింగ్ వర్క్ అంతా బాగుంటది.
మొత్తం వర్క్ వచ్చింది.
ఈ ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా కూల్ గా ఉంటుంది, డీసెంట్ ఫ్యాబ్రిక్ అసలు ఇది. లుక్ కూడా చాలా నైస్ గా ఉంటుంది దీనికి.
ఓకే, సో పెళ్లికే కాదు ఇంక వేరే ఏ అకేషన్ అయినా మీరు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కూడా మళ్ళీ మీరు రీయూజ్ చేసుకోవచ్చు కదా వీటిని.
Every any type of occasion any type of occasion కి మన దగ్గర ఉన్నాయి మోడల్స్ అన్ని, ప్రతి ఒక్క మోడల్ దొరుకుతాయి ఏ టు జెడ్ మన దగ్గర.
సో బ్యాక్ సైడ్ కూడా ఫుల్ ఆఫ్ వర్క్ వచ్చింది చూడండి.
మొత్తం వర్క్ అంతా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, మొత్తం ప్యాంట్ స్టిచ్చింగ్ వర్క్ అని ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ గా ఉంటుంది మన దగ్గర.
ఓకే, సో ఇది ఒక ప్యాటర్న్. వీటిలో మీకు డిఫరెంట్ కలర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ ప్రతిదీ కూడా చేంజ్ అవుతుంది. జస్ట్ ఊరికే శాంపుల్ చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ వెళ్ళిపోదాం, నెక్స్ట్ రేంజ్లోకి వెళ్ళిపోదాం, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం ఇప్పుడు. సో గైస్ ఈ విధంగా మనకు రిసెప్షన్స్ కి సూట్స్, ఫైవ్ పీసెస్ సూట్స్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. అండ్ హెవీ ఫ్యాబ్రిక్ తో మీరు చూసుకున్నట్లయితే, సో స్టార్టింగ్ ఎంత ఉంటాయి పుష్ప వీటిలో మనకు?
మేడం టెన్ ఉంటుంది మేడం. ఇది టెన్ నుండి స్టార్ట్ అవుతుంది మేడం.
ఇది కదా బేసిక్ గా ఒక త్రీ నుంచి త్రీ నుంచి ఫైవ్ పీసెస్ సెట్స్ ఉన్నాయి మన దగ్గర.
మేడం.
ఓకే, సో ఇది చూడండి ఎంత గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది, మీరు చూడొచ్చు అనమాట. హ్యాండ్స్ కావచ్చు, కంప్లీట్ గా సీక్వెన్స్ వర్క్ ఇదంతా కూడా. Wow, and best colour combinations అయితే ఉంటాయి అన్నట్లు వీళ్ళ దగ్గర.
లోపల వెస్ట్ కూడా బాగా గ్రాండ్గా ఉంటుంది మేడం.
ఓకే చూడండి,
టై వస్తుంది, షర్ట్ వస్తుంది, ప్యాంట్ క్లాత్ క్లాత్ కూడా మెరూన్లో వస్తుంది.
క్లాత్ సేమ్ మళ్ళీ మన ప్యాంట్ మనకి మీకు ఏ మెజర్మెంట్ తో కావాలంటే ఆ మెజర్మెంట్ తో మీరు స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది అన్నట్లు. ఓకే సూపర్, చాలా బాగుంది. ఇక్కడ ఒక బ్రదర్ వాళ్ళు పెళ్లి షాపింగ్ వచ్చారు, పెళ్లి కొడుకు అనమాట. సో పర్మిషన్ ఇచ్చారు మన వీడియో తీసుకోవడానికి. So so guys next style మనకి సిద్ధు ఏం స్టైల్ ఇది?
ఇది మొత్తం షేర్వానీ సెట్ వస్తుంది అక్క. ఇది జోధా అక్బర్ మోడల్ లాగా వస్తుంది, చాలా క్లాస్ గా ఉంటది, రిచ్ గా ఉంటది లుక్ కూడా. ఇది మొత్తం ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది, ఫినిషింగ్ వర్క్ అంతా చాలా నీట్ గా ఇస్తారు దీనికి.
ఓకే ఓకే, ఇదంతా హ్యాండ్ మేడ్.
అంత హ్యాండ్ మేడ్ వర్క్ ఇదంతా, మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ ఇది.
ఓకే చూడండి కంప్లీట్ గా హ్యాండ్ మేడ్ వర్క్. ఎప్పుడు అమ్మాయిలే కాదు కాస్ట్యూమ్స్ మోయాలి, మీరు కూడా మోయాల్సి వస్తుంది అప్పుడప్పుడు, ఎంత ఫుల్ వెయిట్ ఉంటుంది కదా ఇది. సో ఓకే సూపర్ లుక్. వీటిలో మనకు కాస్ట్ ఎంత వస్తుంది, స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది మన దగ్గర, హైయెస్ట్ ఎంత ఉంది?
ఇది సేమ్ డిజైన్ బట్టి ఉంటది అక్క. ఇది కూడా డిజైన్ బట్టి రేట్స్ అనేది, డిజైన్ డిజైన్ బట్టి రేట్స్ అనేది వస్తాయి అనమాట.
సో ఓకే
డిజైన్, ఆ ఫ్యాబ్రిక్, ఆ మోడల్ ని బట్టి రేట్స్ అనేది స్టార్ట్ అవుతాయి దీంట్లో.
సరే ఓకే. లోపల యాక్చువల్లీ ఇది ఒకటి వచ్చింది ఫ్యాబ్రిక్, డిఫరెంట్గా ఉంది.
షైనీ క్లాత్ వస్తుంది. పార్టీ వేర్కి షైనీ ఉండాలి కదా మేడం.
ఓకే నెక్స్ట్ స్టైల్ చూద్దామా. పెళ్లి మొత్తం పెళ్లి కొడుకు కావాల్సిన అన్ని స్టైల్స్ మీకు చూపిస్తాం. సో that ఏంటంటే మీకు ఈజీగా ఉంటుంది షాప్ చేసుకోవడానికి అని చెప్పి. And colour options and sizes అన్ని కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి అన్నట్లు ఇంకా. So guys next ultimate Modi గారి డ్రెస్ అన్నట్లు ఇంకా. సో మోదీ స్టైల్ ప్యాటర్న్స్ అండి. సో ఎంగేజ్మెంట్ కి, రిసెప్షన్స్ కి అండ్ పూజలకి వీటన్నిటికి కూడా మనం యూజ్ చేస్తుంటాం బేసిక్ గా. అండ్ పెళ్లి వాళ్ళే కాదు, పెళ్లి ఇంటికి ఎవరు వెళ్ళినా కూడా ఈ కాస్ట్యూమ్ మీద ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు ఎథనిక్ స్టైల్లో. సో ఇలాంటి వాటిల్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ లో అండ్ డిజైన్స్ లో మన దగ్గర ఇక్కడ మగవా ఫ్యాషన్ మాల్ లో అవైలబిలిటీలో ఉన్నాయండి. చూడండి ఈ విధంగా ఉంటుంది అవుట్ఫిట్. సో సో that ఏంటంటే ఇలా వేసి చూపిస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది అని చెప్పేసి ప్రతి కలెక్షన్ కూడా ఈ విధంగా మేము వేసి అయితే చూపిస్తున్నాము.
సో చూసారు కదా మెన్స్ లో కూడా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందో. సో అలా డైలీ డిస్ప్లే అలా పెడుతుంటే నాకు కూడా అర్థం కావట్లేదు అనమాట. వన్స్ వేసాక అబ్బా ఎంత చక్కగా ఉన్నాయి అనిపించింది. సో మీకు కూడా ఇదే అనిపించి అనిపించింది అనుకుంటున్నాను. అండ్ ఇంకా మన దగ్గర ఏమేమి ఉన్నాయి సిద్ధు ఇంకా లైక్
ఇంకా వెడ్డింగ్ కి అయితే ఏ టు జెడ్ ఉన్నాయి అక్క మన దగ్గర.
ఎయిట్
ఫైవ్ పీస్ సూట్స్ కానివ్వండి, బ్లేజర్స్ కానివ్వండి, ఇవన్నీ ఫైవ్ పీస్ సూట్స్ వస్తాయి.
ఓకే, ఇవన్నీ ఫైవ్ పీసెస్ సూట్స్.
డిపెండ్ అపాన్ సైజ్ ని బట్టి, ఫ్యాబ్రిక్ ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ ఇంకా జోధ్పురీస్ ఉన్నాయి మన దగ్గర.
జోధ్పురీస్ మామూలుగా జోధ్పురి కావాలంటే సిటీస్కి వెళ్ళిపోతాం మేము బేసిక్ గా పెళ్లి అంటే కదా.
జోధ్పురి మోడల్స్, జో జోధ్పురీస్ మన దగ్గర ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనేది చాలా రేర్ యాక్చువల్ గా దొరకడం బయట ఎక్కడ.
ఓకే.
ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ మీకు బయట ఎక్కడ దొరకదు. ఈ క్లాత్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, ఇవి కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తాయి ఇవన్నీ. ఈ ఫ్యాబ్రిక్స్ చాలా బాగుంటాయి అసలు.
ఓకే.
ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. మీ ఇందులో మీరు సింపుల్ గా కావాలంటే సింపుల్ గా తీసుకోవచ్చు. ఇట్లా ఇట్లా ఈ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కావాలంటే ఇట్లా కూడా ట్రై చేయొచ్చు మనం.
ఓకే.
ఇవన్నీ చాలా లుక్ ఉంటాయి, క్లాసీ లుక్ ఉంటాయి. తక్కువ కాస్ట్ లోనే మీకు లుక్ కూడా క్లాసీగా ఉంటుంది. ఎక్కువ సిటీస్ లో దొరికే కలెక్షన్ అంతా మన మగువా మాల్లో అనేది ఉంటుంది అక్క. ఈ పీస్ చూడండి, ఇది డిఫరెంట్ గా వస్తుంది.
ఓకే.
చూడడానికి ఏమో మనకి బాగా రిచ్ గా ఉంటుంది లుక్. ఇది క్లాత్ కానీ ఫినిషింగ్ కానీ అంతా చాలా బాగుంటుంది.
అబ్బా ఫుల్ వర్క్ వచ్చింది. ఓకే.
ఫినిషింగ్ అంతా చాలా బాగుంటుంది. ఫుల్ హ్యాండ్ వర్క్ అంతా ఇది కూడా ఇది కూడా బాగా పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మనకి సింగిల్ బ్లేజర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
Single blazers.
only Blazers కూడా ఉన్నాయి. మొత్తం అఫీషియల్ యూజ్ బ్లేజర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఫర్ మీటింగ్ పర్పసెస్ కానీ ఇవన్నీ ఇక్కడ బ్లేజర్స్ అనేవి కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట.
ఓకే, ఆల్మోస్ట్ అన్ని కూడా బడ్జెట్ ఫ్రెండ్లీనే ఉంటాయి కదా బేసిక్గా మన దగ్గర.
సో అంత బేసిక్ స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ నుంచి అనేది ఉంటుంది.
ఎవరైనా వచ్చి షాప్ చేసుకోవచ్చు హ్యాపీ.
ఎవరైనా వచ్చి షాప్ చేసుకోవచ్చు హ్యాపీగా, అందులో ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
సో నెక్స్ట్ అటు సైడ్ అవన్నీ అవన్నీ
క్వాలిటీ అంతా బాగుంటుంది. ఇటు సైడ్ మొత్తం షేర్వానీస్ ఉన్నాయి మొత్తం వెడ్డింగ్స్ కి.
ఓకే.
ఇందులో కూడా స్టార్టింగ్ రేట్స్ నుంచి హై రేట్స్ వరకు ఉన్నాయి.
ఓకే.
డిపెండ్ అపాన్ మనం క్లాత్ ఫ్యాబ్రిక్ ని బట్టి రేట్స్ అనేది ఉంటాయి అనమాట. మీరు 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 బాగా బాగా హైగా క్లాస్ హై క్లాసీగా కనిపించాలన్నా ఆ లుక్ కూడా ఉంది. సింపుల్ గా కావాలంటే సింపుల్ గా కూడా ఉన్నాయి అన్నమాట. సో ఎవరైనా
అన్నిందరు కస్టమర్స్ చాయిస్ అయితే ఉంది అన్నట్లు. ఇంకా పైన ఈ టోపీలు ఏంటి పెళ్లి టోపీలు?
ఆ ప్రతి ఒక్కటి ఇవి కూడా సేమ్ పగడీస్ అంటారు. సేమ్ పెళ్లి పెళ్లి కొడుకు వేసుకోవడానికి హ్యాట్స్ ఇవన్నీ ఇవి కూడా అన్ని కలర్స్ ఉన్నాయి. మనకి ఈ డ్రెస్ కి మ్యాచ్ అయ్యేటట్టు ఈ డ్రెస్ కి మ్యాచ్ అయ్యేటట్టు మొత్తం మనకి దొరుకుతాయి అన్నమాట.
మొత్తం మ్యాచింగ్ అంతా జరిగిపోతుంది. సో పెళ్లి క్యాజువల్ వేరు అలాగే అన్ని కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నట్లు. ఇంకా మనకి ఇంకా పెళ్లి షాపింగ్ కోసం చాలా మంది ఇక్కడ వచ్చారు చూడండి, మీరు చూసుకున్నట్లయితే ఇంకా సెలక్షన్ లో ఉన్నారు అందరూ కూడా.
కంప్లీట్ పెళ్లి షాపింగ్ మొత్తం ఇక్కడ చేసుకోవచ్చు.
ఓకేనా? సో గైస్ చూసారు కదండి మగువ ఫ్యాషన్ మాల్ నుంచి ఇవాళ వీడియో. సో మీకు క్యాజువల్ వేర్ నుంచి ఎథనిక్ వేర్, పెళ్లి పెళ్లి షాపింగ్ కావాల్సిన అన్ని థింగ్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇంతవరకు మగువాలో మీరు షాపింగ్ చేసుకోకపోతే జస్ట్ ఒకసారి చూడండి, ఒక రెఫరెన్స్ లాగా అయితే ఉంటుంది. ఈ విధంగా వెస్ట్ కోట్స్ అన్ని ఎవ్రీథింగ్ ఇక్కడ వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. వచ్చి చూడండి, సో ట్రయల్ చేయండి, మీకు నచ్చిన కలెక్షన్ తీసుకెళ్ళి మీ అకేషన్ ని బ్యూటిఫుల్ గా సెలబ్రేట్ చేసుకోండి విత్ మెమరీస్ తో, గుడ్ మెమరీస్ తో అన్నట్లు ఇంకా. సో ఓకే అండి, ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. And thanks for watching. See the next vlog. నమస్తే.